ఇప్పుడు నేను తూర్పులో వెనక్కి జరిపి కట్టేవాడిని. తూర్పులో అంటే ఆల్రెడీ ఎక్కువ భాగం ఉంటుంది. నేను తూర్పు కంటే దక్షిణం ఎక్కువ పెట్టాను అనుకోండి, అలాగే దక్షిణం కంటే పడమరలో ఎక్కువ పెడతాను, ఆ రెండింటి కంటే ఉత్తరం తగ్గిస్తా, అప్పుడు ఏం జరుగుద్ది?
శాస్త్రంలో చెప్పిన ఒకటే ఒక కండిషన్ ఏంటంటే నైరుతి వైపు ఈశాన్యం వైపు అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది అన్నారు. నైరుతి ఇల్లు పడమర ఇల్లు నంబర్ 1.
అవును, వాయువు అంటే
వాయువ్యం జరిపితే కంటెంట్ అనేది పర్ఫెక్ట్గా తెలిస్తే మనం ఎలాగైనా ఆడుకోవచ్చు అండి.
అవును
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు శ్రీధర్ గారు మరొక ప్రశ్నతో మన ముందుకు వచ్చారు. సో చెప్పండి మీ ప్రశ్న.
సరే. ఇప్పుడు తూర్పు ఫేసింగ్ ఇల్లు ఉందనుకోండి. ఈ తూర్పు ఫేసింగ్ ఇల్లు అంటే మనం ఫేసింగ్, తూర్పు ఫేసింగ్ ఇల్లు ఇక్కడ ఏంటంటే నేను మాట్లాడేది అంటే తూర్పు ఇల్లు గురించి మాట్లాడేది, తూర్పు ఫేసింగ్ ఇల్లు.
ఓకే.
ఈ తూర్పు ఫేసింగ్ ఇల్లు అంటే ఇది పశ్చిమ వైపు జరిపి కట్టాం అనుకోండి, అంటే అది తూర్పు ఫేసింగ్ పశ్చిమ ఇల్లు. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు దక్షిణంలో తూర్పు కంటే ఎక్కువ సైట్ వదులుతా ఏమండి, దానికంటే ఎక్కువ పడమరలో వదులుతా, అప్పుడు ఏం జరుగుద్ది? ఇప్పుడు నేను తూర్పులో వెనక్కి జరిపి కట్టేవాడిని. తూర్పులో అంటే ఆల్రెడీ ఎక్కువ భాగం ఉంటుంది. నేను తూర్పు కంటే దక్షిణం ఎక్కువ పెట్టాను అనుకోండి, అలాగే దక్షిణం కంటే పడమరలో ఎక్కువ పెడతాను, ఆ రెండింటి కంటే ఉత్తరం తగ్గిస్తా, అప్పుడు ఏం జరుగుద్ది?
రైట్, ఇది ఒక మంచి ప్రశ్న. సో మొట్టమొదటిగా కొన్ని కండిషన్స్ చెప్తాను మీకు, అందరూ కూడా ఒకసారి శ్రద్ధగా వినండి. స్థలంలో ఇల్లు ఎక్కడ కట్టాలి అంటే ఈ 8 దిక్కులు, అంటే 4 దిక్కులు 4 దిక్కులు 8 చోట్ల చెప్పబడింది.
అవును, ఇది ఎక్కువ.
ఎక్కడెక్కడ తెలుసా? ఈశాన్యం, తూర్పు, ఆగ్నేయం, దక్షిణం, నైరుతి, పడమర, వాయువ్యం, ఉత్తరం.
Okay fine.
ఈ మొత్తంలో శాస్త్రంలో చెప్పిన ఒకటే ఒక కండిషన్ ఏంటంటే నైరుతి వైపు ఈశాన్యం వైపు అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది అన్నారు. ఎక్కడెక్కడ?
నైరుతి వైపు ఈశాన్యం వైపు
నైరుతి, ఈశాన్యం. ఓకేనా? నెక్స్ట్ దిక్కుల్లో కట్టాలి అని చెప్పారు. అంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం కట్టొచ్చు అని చెప్పారు. వాయువ్యంలో వాయువ్యం వైపు జరిపి ఇల్లు కట్టకూడదు, ఆగ్నేయం వైపు జరిపి కట్టకూడదు. సో మీరు ఇప్పుడు తూర్పు అన్నారు కాబట్టి మనం ఎక్కడెక్కడ కట్టొచ్చు తెలుసా మీకు?
తూర్పు ఫేసింగ్, తూర్పు ఫేసింగ్.
తూర్పు ఫేసింగ్. అయితే తూర్పు రోడ్ ఉన్నప్పుడు తూర్పు ఫేసింగ్ కట్టాలంటే ఇల్లు పడమరకు జరిపి కట్టాలి, నైరుతికి జరిపి కట్టొచ్చు, అండ్ ఉత్తరానికి ఉంటుంది, దక్షిణానికి ఉంటుంది, వాయువ్యానికి ఉంటుంది. సో మన ఇంటికి సంబంధించి చూడండి, మీరు కూడా ఇక్కడ క్లియర్గా చూడండి ఒకసారి.
ఇప్పుడు తూర్పు రోడ్ ఉందనుకోండి, అసలు ఇల్లు ఎక్కడ కట్టొచ్చు అంటే కట్టొచ్చు, నైరుతిలో కట్టొచ్చు అండి.
అవునండి.
అన్నిటికంటే ఎక్కువ ఖాళీ తూర్పులో ఉండాలి.
ఎస్, అది బాగుంది, మంచిది.
ఓకేనా? ఉత్తరంలో తూర్పు కంటే తక్కువ ఉండాలి.
ఓకే, అవును.
ఎప్పుడైనా ఒకటేనండి, ప్రధాన ద్వారం మనం ఎక్కడైతే పెడతామో అక్కడ మాత్రమే ఎక్కువ ఖాళీ ఉండేలాగా చూసుకోవాలి.
అవును, అవునండి, అదే కండిషన్.
చాలామంది ఏం చేస్తారంటే ఉత్తరం ఎక్కువగా ఉంటే మాకు ధనం వస్తుంది, మాకు ఎంతో అనుభవించవచ్చు అని మాట్లాడుతుంటారు. ఇది 100% రాంగ్ సిస్టమ్.
అవును,
ఒరిజినల్ సిస్టమ్ ఏంటి అంటే ఖచ్చితంగా రోడ్ ఇటున్నప్పుడు, డోర్ మెయిన్ డోర్ ఇటున్నప్పుడు ఇది ఎక్కువ ఖాళీ పెట్టి ఇటు తక్కువనే పెట్టాలి. నెక్స్ట్ పడమర దక్షిణం తక్కువ పెడతాం, ఇది నైరుతి ఇల్లు అవుతుంది.
అవును, అవును,
ఇప్పుడు పడమర ఇల్లు అనుకోండి, తూర్పు ఫేసింగ్ ఇల్లు అయితే మెయిన్ డోర్ ఎక్కడైతే ఉందో అటు ఎక్కువ ఖాళీ పెడతాం, ఉత్తరంలో సమానం పెడతాం, దక్షిణంలో సమానం పెడతాం, పడమరలో సమానం పెడతాం. అంటే ఒక్కొక్క భాగం పొడవులో ఇటొక భాగం, ఇటొక భాగం, అడ్డంలో ఇటొక భాగం, ఇటొక భాగం.
అవును, అవును,
క్లియరా? రైట్. ఇప్పుడు వాయువ్యపు ఇల్లు అన్నాం అంటే స్థలంలో ఇప్పుడు తూర్పు ఫేసింగ్ ఇంటి వాళ్ళు ఫెయిల్ అయిపోయారు అంటే గుర్తుపెట్టుకోండి, ఒకటే ఒక కండిషన్, వాళ్ళు ఇల్లు అనేది తూర్పులో ఎక్కువ ఖాళీ పెట్టి దక్షిణంలో ఎక్కువ పెట్టి ఖాళీ కట్టారనుకోండి, ఈ ఇల్లు ఫెయిల్.
అవును, ఎస్, అయిపోయినట్టు.
ఎందుకు అంటే ఇది వాయువ్యానికి జరిగి వాయువ్య దోషం అనేది క్రియేట్ అయిపోయింది, ఈ ఇల్లు ఫెయిల్ అయిపోతుంది.
జరిగావు. అవును,
కాబట్టి తూర్పు ఫేసింగ్ కట్టేటప్పుడు ఇది మ్యాక్సిమం అయితే ఇది అందరికీ తెలుసు, చెయ్యరు, రైట్.
అయిపోయింది తెలుసండి. ఎందుకంటే అవును, అంటే జస్ట్ మనకి ఏంటంటే
కానీ ఇందులో కూడా మిస్టేక్ చూపిస్తాను నేను ఇప్పుడు. నెక్స్ట్ శాస్త్రంలో ఏం చెప్పారంటే తూర్పు ఫేసింగ్ ఇంటి లోపల దక్షిణం ఇల్లు అన్నారు, అంటే దక్షిణం వైపు ఇల్లు జరిపి తూర్పు పడమర సమానమైన ఖాళీ పెట్టి ఉత్తరంలో ఎక్కువ ఖాళీ పెట్టాలి అని చెప్పారు.
జరిగి అది మంచిది.
ఇది కూడా మంచిది, గుడ్.
అవును,
అయితే ఈ రెండు సమానం పెట్టినప్పుడు ఇందాక ఇక్కడ ఎందుకు చెప్పారు, ఇక్కడ పెట్టొద్దని చెప్పారు కదా అంటారు మళ్ళీ వీళ్ళే ప్రశ్న.
అవును,
కాకపోతే ఇక్కడ కండిషన్ రెండు సమానం పెట్టి ఇది ఎక్కువ పెట్టాలి. అప్పుడు మెయిన్ డోర్ ఇటు పెట్టొచ్చు ఇటు పెట్టొచ్చు.
అవునండి,
కాకపోతే స్థలంలో మనం తూర్పు రోడ్ ఉంది కాబట్టి ఇటే పెట్టాలి, అది రూల్. ఇక్కడ అయిపోయింది కదా. తూర్పు ఫేసింగ్ ఇల్లు ఒకవేళ ఇల్లు నైరుతి కట్టి అయినప్పటికీ ఫెయిల్ ఎప్పుడు అవుతుందంటే ఇక్కడ చూపాను క్లియర్గా. ఇక్కడ నైరుతిలో ఇల్లు కట్టినా పడమరలో ఇల్లు కట్టినా మనం ఆగ్నేయ పూర్తి మూలలో ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి టాయిలెట్స్, రూమ్స్, సెప్టిక్ ట్యాంక్స్ ఏది కూడా ఇక్కడ పెట్టకూడదు.
అవును, అవును,
మన ఇంటిని 9 భాగాలుగా డివైడ్ చేసి ఒక భాగం వదిలేసేయాలి. వదిలేసేసి ఇక్కడ మీరు టాయిలెట్ కడితే వాయువ్యంలో టాయిలెట్ లేదు కాబట్టి ఇది దోషం కాదు.
అవును,
ప్లస్ ఈశాన్యంలో ఏం కట్టొద్దు, ఆగ్నేయంలో కట్టొద్దు, నైరుతిలో కట్టొద్దు. ఈ టైంలో ఇలా మీరు కడితే ఈ ఇల్లు పాస్ అయిపోతుంది, మూలకు కడితే ఇల్లు ఫెయిల్ అయిపోతుంది.
మొత్తం ఫెయిల్ అయిపోయింది. అవును,
ఇప్పుడు పాయింట్ క్లియర్గా అర్థమైందండి. మనం ఇప్పుడు డీటెయిలింగ్ ఎక్స్ప్లెయిన్ చేసాం కదా, నిజంగా మీకేం అర్థమైంది మీరే చెప్పండి.
యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే మనం మాట్లాడేది అంటే తూర్పు ఫేసింగ్ ఇల్లు అండి. ఫేసింగ్ తూర్పు ఫేసింగ్ అంటే ఈ ఇంటిని వెనక జరగడం దాన్ని ఏమవుద్దంటే పశ్చిమ ఇల్లు అవుద్ది. పశ్చిమ ఇల్లు తూర్పు ఫేసింగ్ అంటే మనం ఇంటిని వెనక్కి జరిపి పశ్చిమ ఇంటికి ఓకే ఫైన్.
ఎస్ ఎస్
అలాగే ఇటు ఇదే తూర్పు ఫేసింగ్ ఇల్లు, ఇటు దక్షిణ వైపు కూడా జరిపి కట్టచ్చు. అంటే మనకు టోటల్ ఏమొచ్చింది, అందరూ ఫాలో అయ్యే విధానం ఇప్పుడు బయటకు వచ్చింది. అంటే
దక్షిణము ఇల్లు, నైరుతి ఇల్లు, పడమర ఇల్లు నంబర్ 1.
అవును, వాయువు అంటే ఫెయిల్ అయిపోతుంది, ఎందుకంటే మొత్తం ఫెయిల్.
వాయువ్యం జరిపితే ఇల్లు ఫెయిల్ అయిపోతుంది.
అప్పుడు ఆటోమేటిక్గా అది జరిపినప్పుడు ఇది పెరిగిపోతుంది కదా, దక్షిణం పెరిగిపోతుంది కదా.
ఎస్,
అంటే ఇది చాలా డెప్త్ సబ్జెక్ట్ అండి, మనం కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకుని, అంటే మనం తూర్పు ఫేసింగ్ గురించి మాట్లాడుతున్నాం, అలాగే పశ్చిమ ఇల్లు గురించి మాట్లాడుతున్నాం.
ఈ కంటెంట్లో మీరు సాటిస్ఫైడా? సో కంటెంట్ అనేది పర్ఫెక్ట్గా తెలిస్తే మనం ఎలాగైనా ఆడుకోవచ్చు అండి.
అవును.
క్లియర్? సో అసలు తూర్పు ఫేసింగ్ ఇంటికి సంబంధించి ఇల్లు ఎక్కడ కట్టాలనే టోటల్ డీటెయిలింగ్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసాం. నెక్స్ట్ ఎపిసోడ్ వచ్చేసి దక్షిణం ఫేసింగ్ సంబంధించి మాట్లాడదాం. Stay tuned to our channel. Thank you అండి.